హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్ 15 ఆదివారం రోజున ఒక స్త్రీ ద్వారా మీకు కోటి రూపాయలు రాబోతున్నాయి. నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. వృశ్చిక రాశి వారికి జూన్ 15 ఆదివారం రోజున ఒక స్త్రీ ద్వారా కోటి రూపాయలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి గోచార ప్రకారం వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. వీరికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి వీరి జీవితంలో గొప్ప స్థాయిని సాధించుకోబోతున్నారు. ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే వీరిని చూడగానే వీరిలో లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వారు మంచి పొడవైనటువంటి జుట్టు, పెద్ద నేత్రాలు, ముఖంలో ఒక కళ అనేది ఉట్టి పడుతుంది. వీరిని చూస్తే ఎవరైనా సరే చక్కగా అందంగా ఉన్నారు, వీరితో స్నేహం చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు.
ఈ రాశిలో జన్మించిన వారు చాలా అమాయకత్వాన్ని కలిగి ఉంటారు. స్వచ్ఛమైన మనస్సు కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎదుటి వారు ఒక మాట చాటున ఒక మాట చెప్పడం చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. మన ముందు ఒక మాట, మన వెనకాల ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం అటువంటి విషయాలు అస్సలు నచ్చదు. ఈ రాశిలో జన్మించిన వారికి పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఎదుటి వారికి ఏదో విధంగా సహాయం చేయాలి అనేటటువంటి భావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరికి నటించడం అస్సలు చేత కాదు. ఏదైనా సరే వీరు కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడుతారు. ముందైనా అదే మాట, వెనక అయినా అదే మాట అంటే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ 100% పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. పట్టుదల అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు ప్రజాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి నచ్చితేనే ఒక పని మాత్రం చేస్తారు. వీరికి నచ్చకపోతే మాత్రం ఆ పని చేయరు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి ఈ టైంలోనైతే చాలా బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి గోచారం ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే వీరికి అనుకూలమైన పరిస్థితులు రాబోతున్నాయి. ఈ టైంలో ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరమైన స్థిరత్వం లభిస్తుంది. వ్యాపార పరంగా మీరు అభివృద్ధులను సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో మంచి మంచి ఫలితాలు పొందుతారు. కెరియర్ పరంగా వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో మీకు ఆర్థిక పరమైన సమస్యలు అయితే తీరిపోతాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ ద్వారా కోటి రూపాయలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. ఈ టైంలో మీకు ఒక స్త్రీ అయితే కోటి రూపాయలు ఇవ్వబోతుంది. దాంతో మీ యొక్క జీవితం, మీ తలరాత అనేది మారబోతుంది. మీ జీవితంలోకి ఒక స్త్రీ మాత్రం రాబోతుంది. ఆ స్త్రీ ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. మీకు వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, కెరియర్ పరంగా కూడా ఆమె చాలా హెల్ప్ చేయబోతుంది. ఈ టైంలో మీ కల అనేది నెరవేరబోతుంది. మీకు కలలో కూడా ఊహించని మార్పులు అయితే ఆ స్త్రీ ద్వారా రాబోతున్నాయి. మీకు ఖచ్చితంగా జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కోటి రూపాయలు మాత్రం ఇవ్వబోతుంది. అయితే ఆ స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క శ్రేయోభిలాషి కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళ లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు కావచ్చు. అయితే ఈ టైంలోనైతే మీకు చాలా హెల్ప్ చేయబోతుంది. ఒక స్త్రీ ద్వారా మీకు కోటి రూపాయలు రాబోతున్నాయి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ స్త్రీ చూడలేక మీకు ఆమె డబ్బు ఇవ్వబోతుంది. ఆ స్త్రీ డబ్బు ఇవ్వడం ద్వారా మీకు చాలా ఆనందం అనేది కలగబోతుంది. ఆ డబ్బు వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఈ టైంలో ఆ స్త్రీ ద్వారా మీరు కొత్త వ్యాపారం ప్రారంభిస్తే దాంట్లో మంచి లాభాలు వస్తాయి. ఆ స్త్రీ వల్ల మీ తలరాత మారబోతుంది. ఆ స్త్రీ మీకు చాలా గైడెన్స్ని, మంచి సలహాలను, సూచనలను ఇవ్వబోతుంది. మీకైతే ఆ స్త్రీ మీకు డబ్బు అనేది ఇవ్వబోతుంది. మీ కష్టాలను చూడలేక ఆ స్త్రీ మాత్రం మీకు హెల్ప్ చేయబోతుంది. ఆమె మీ యొక్క శ్రేయోభిలాషి కావచ్చు, లేదా మీ స్నేహితురాలు కావచ్చు, మీ బంధుమిత్రుల్లో ఒకరు కావచ్చు. ఈ టైంలోనైతే మీకు ఎవరో ఒక వ్యక్తి హెల్ప్ అయితే మీకు ఇవ్వబోతుంది. మీకు చాలా హెల్ప్ చేయబోతున్నారు. ఈ టైంలో మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి. మీకు అయితే డబ్బు ఏదో విధంగానైతే చేతికి అందబోతుంది.